TV4 Telugu news కి స్వాగతం. సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ మండలం కేంద్రంలోని హోమియో క్లినిక్ దవాఖానా దౌలతాబాద్ గ్రామంలో డాక్టర్ మహేష్ ఆధ్వర్యంలో క్లినిక్ ఏర్పాటు చేసి అన్ని రకాల తీవ్రమైన మరియు దీర్ఘకాలిక వ్యాధులకు శాస్త్రీయమైన పద్ధతిలో హోమియోపతి వైద్యం అందించబడుతుందని అన్నారు. కీళ్ల నొప్పులు, తలనొప్పి, చర్మ సమస్యలు, థైరాయిడ్ సమస్యలు, జుట్టు సమస్యలు, మధుమేహం, శ్వాసకోశ సమస్యలు, కిడ్నీ సమస్యలు, తీవ్ర సమస్యలు, సోరియాసిస్, స్త్రీ సంబంధిత సమస్యలు, జలుబు, జబ్బు, అలాగే అలర్జీ, మూలాలలో పైల్స్, ఆస్తమా, వ్యక్తిగత సమస్యలు, ఇన్ఫెక్షన్, గ్యాస్ట్రిక్ సమస్యలు, మానసిక అన్ని రోగాలకు సంబంధిత వైద్యం అందించబడుతుందని డాక్టర్ మహేష్ తెలిపారు. గ్రామాల ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని పేర్కొన్నారు.
ఇక్కడ మన దౌలతాబాద్లో కొత్తగా హోమియోపతి క్లినిక్ ఓపెన్ చేసామండి, అంబేద్కర్ చౌరస్తాలో. ఇక్కడ ఏంటంటే మేము అన్ని రకాల వ్యాధులకి హోమియోపతి మందులు ఇవ్వబడును. ఎవరైనా ఏ ప్రాబ్లం ఉన్నా సరే వచ్చి ఇక్కడ చూపించుకోవచ్చు. అన్ని రకాల వ్యాధులకి ఇక్కడ హోమియోపతి వైద్యం అందించబడును. చుట్టుపక్కల ఉన్న గ్రామాలందరూ ఇక్కడ అన్ని రకాల వ్యాధులకి వైద్యం అందించబడునండి. కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, బ్యాక్ పెయిన్, థైరాయిడ్ సమస్యలు, స్కిన్ ప్రాబ్లమ్స్, కిడ్నీల స్టోన్స్, మోకాలు ఉబ్బడం కానీ, సోరియాసిస్ సమస్య కానీ, జుట్టు సమస్యలు కానీ, ఇట్లాంటివి ఏమున్నా కూడా చూపించుకోవచ్చు అండి. ఇంకే రకమైన ప్రాబ్లం ఉన్నా చూపించుకోవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా హోమియోపతి వైద్యం అందించబడుతుంది. చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ వచ్చి వినియోగించగలరని.
రెగ్యులర్ ఇచ్చింది
జస్ట్ తిప్పేది అంతే.
వాడే విగ్రహం ఇచ్చిండు, వాడే కింద గ్రౌండ్ అంతా స్టీల్ అంతా ఇచ్చేసి నువ్వు పోయి తీసుకోపోయి ఇచ్చిన ఖర్చు పెట్టుకుని అంటే 5 సార్లు తీసుకున్నాను.
లేదు, ఇది ఇంపార్టెంట్. ఇవన్నీ తర్వాత.
రెండు ఇంజక్షన్ ఇస్తారు, 2 నెలల 3 నెలలు ఇస్తాను. ఒకసారి 2 ఏళ్ళ కింద కొద్దిగా పొద్దున 7 గంటలకు కట్టిన అంతే పత్తిలా మనకి ఎడ్లు లేవు, ఎడ్లు ఇచ్చేది మంచిగా ఉన్నాయి, పెద్ద ఎడ్లు మంచిగా ఉన్నాయి. 7 గంటలకు ఇస్తే ఒక 2 12 గంటల వరకు దగ్గర.